చూసుకున్నట్లయితే ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ రోడ్లపై ఉత్తర భాగంలో పదకొండు ఇంటర్చేంజ్లు అయితే వచ్చినాయి. ఇప్పుడు ఆ ఇంటర్చేంజ్లు ఎక్కడెక్కడైతే వచ్చినాయి ఏంటనేది అయితే మనకి లిస్ట్ అయితే రావడం జరిగిందనమాట. జాతీయ రాష్ట్ర రహదారులతో అనుసంధానం, రాజధానికి తగ్గనున్న వాహనాల తాకిడి అనమాట. అనుసంధానత వృద్ధిలో ఆర్థిక ప్రగతి. ముఖ్యంగా చూసుకుంటే హైదరాబాద్ పూణే ఇక్కడ మనకి ఇంటర్చేంజ్లు అన్నమాట. ఈ ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగానికి అనుసంధానంగా వచ్చే జాతీయ రాష్ట్ర రహదారుల ఇంటర్చేంజ్లు అయితే ఇలా ఉన్నాయి. హైదరాబాద్ పూణే సింగిల్ ట్రంపెట్ అనమాట ఇది. హైదరాబాద్ నాందేడ్ డబుల్ ట్రంపెట్ ఆకృతి. హైదరాబాద్ మెదక్ డైమండ్ అనమాట. ఇంటర్చేంజ్లు ఇవన్నీ కూడా ఈ షేప్లో అయితే ఉండబోతున్నాయి. హైదరాబాద్ నాగ్పూర్ ఇక్కడ clover leaf, Toopran Gajwel Gajwel rotary cum flyover అనమాట. Hyderabad Mancherial clover leaf, Pragnapur Bhuvanagiri rotary cum flyover, Yadadri Keesara rotary cum flyover అన్నమాట ఇది. Hyderabad Warangal double trumpet, Bhuvanagiri Nalgonda rotary cum flyover, Hyderabad Vijayawada single trumpet. So ఈ విధంగా ఈ విధంగా మనకి ఓఆర్ఆర్లో ఇంటర్చేంజ్లు అయితే ఇక్కడ ఏర్పాటు అయితే చేయబోతున్నారు అన్నమాట జాతీయ రహదారులు ఆ ప్రాంతాల్లోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.